హాయ్ ఎవ్రీవన్, ఫ్రెండ్స్ అందరికీ గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? చాలామంది అయితే మార్నింగ్ నుంచి విషెస్ చెప్తున్నారు కదా. ఇంకా ప్రతి షార్ట్ వీడియోకి అయితే చాలామంది విష్ చేశారు. ఇంకా విష్ చేసిన ప్రతి ఒక్కరికి, నా యూట్యూబ్ ఫ్యామిలీలో ప్రతి ఒక్కరికి పేరు పేరున థ్యాంక్ యూ సో మచ్ అండి. ఇంకా ప్రతి ఒక్కరికి నాకు రిప్లై ఇవ్వడానికి టైం లేకుండే, అందువల్ల నేను సపరేట్గా ఒక్కొక్కరికి రిప్లై ఇవ్వలేకపోయినా. ఎనీవే, నాకు విష్ చేసిన ప్రతి ఒక్కరికి థ్యాంక్ యూ సో మచ్ అండి. ఎందుకంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఫస్ట్ టైం కదా మన యూట్యూబ్ ఫ్యామిలీతో నేను బర్త్డే రోజు విష్ చేయించుకోవడం, చాలా హ్యాపీగా అనిపించింది. మార్నింగ్ ట్వెల్వ్ నుంచి స్టార్ట్ అయిపోయినాయి ఇంకా ఇన్స్టాలో, యూట్యూబ్లో, వాట్సాప్లో. అసలు నార్మల్గా కాదు, ఒక్కరిద్దరు కాదు, అసలు ఇంతమంది విష్ చేస్తారని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. థ్యాంక్ యూ సో మచ్ అండి. వన్ సెకండ్, విష్ చేసిన ప్రతి ఒక్కరికి. ఇంకా చాలామంది ఇన్స్టాలోకి వచ్చి, చాలామంది కాదు, ఒక ఫోర్ ఫైవ్ నెంబర్స్ అయితే అక్క లైవ్లో కేక్ కట్ చేయండి అక్క అనేసి అడుగుతున్నారు. నాకు కేక్ కటింగ్ మీద ఇంట్రెస్ట్ లేదండి, ఎందుకో తెలీదు. ప్రతి ఇయర్ అయితే కేక్ కటింగ్ అయితే జరుగుతుంది ప్రతి, బట్ ఈసారి ఎందుకో నాకు ఇంట్రెస్ట్ లేదు, కేక్ కటింగ్ చేయాలని ఇంట్రెస్ట్ లేదు. ఇంకా మనం ఏమో అంత ఇంట్రెస్ట్ లేదు, కేక్ కటింగ్ అయితే లేదు. ఎక్స్పెక్ట్ చేయొద్దు, లైవ్లో కేక్ కటింగ్ చేయమనేసి అడగొద్దండి. అస్సలు అంటే అస్సలు ఇంట్రెస్ట్ లేదు, ఎందుకో తెలీదు. ఏమో చిన్నప్పుడు ఉండేదేమో, ఇంక ఇప్పుడైతే లేదు అసలు. అప్పుడేమో కేక్ కటింగ్ చేసుకుందామంటే అవకాశం ఉండేది కాదు, ఇప్పుడు అవకాశాలు ఉన్నా ఇంట్రెస్ట్ రావట్లేదు. మేబీ అప్పుడైతే ట్వంటీ సెవెన్ ఎప్పుడు వస్తుందా, జూలై ట్వంటీ సెవెన్ ఎప్పుడు వస్తుందా, ఎప్పుడెప్పుడు వస్తుందా అని చెప్పేసి ఇంకా జూన్ ట్వంటీ సెవెంత్ నుంచి లెక్కేసుకునేదాన్ని. ఇంకా వన్ డే అయిపోతుంది, వన్ డే అయిపోతుంది, ఇంకా కాసేపు కానీ కొన్ని రోజులలో ఇంకా నా బర్త్డే వస్తుందని వన్ మంత్ బిఫోర్ నుంచి లెక్కేసుకునేదాన్ని. బట్ ఇప్పుడు అలా కాదు కదా, ఇంకా ట్వంటీ సెవెన్ తర్వాత ఫస్ట్ వస్తుంది, ఇంకా ఫ్యామిలీ, పిల్లలు, బాధ్యతలు, ఏం ఇంట్రెస్ట్ ఉంటుంది. నిజంగా బాల్యం తిరిగి రాంది అంటారు కదా. ఇంతకుముందు బర్త్డే వచ్చిందంటే ఇంకా ఫ్రెండ్స్, మా మమ్మీ సేమియా చేస్తే ఫ్రెండ్స్ని ఇన్వైట్ చేసేసి అప్పుడు ఆశ చాక్లెట్స్ మంది, ఇంకా ఆ డే మొత్తం మందే, ఇంకా ఎంజాయ్ అన్నట్టు ఎంజాయ్ చేసేవాళ్ళం. బట్ ఇప్పుడు ట్వంటీ సెవెన్ తర్వాత ఇంకా త్రీ డేస్లో ఫస్ట్ వస్తుంది, ఇంకా పిల్లల టెన్షన్స్ బుర్ర నిండా ఇవే ఉంటుండే. బాల్యంకి ప్రజెంట్కి ఇదే కావచ్చు తేడా అంటే. అందుకనే అంటారు ఎప్పటిది అప్పుడే ఎంజాయ్ చేయాలి లైఫ్లో అనేసి. ఎనీవే, ఇవి ప్రతి ఒక్కరికి ఉండేవేలేండి ఈ టెన్షన్స్ అయితే. ఇంకా థ్యాంక్ యూ సో మచ్ అండి ప్రతి ఒక్కరికి, విష్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you so much. Okay, bye everyone. Video నచ్చితే లైక్ ఇవ్వండి అబ్బా.